Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు గోధుమ గోధుమ రవ్వతో ఉప్మా తయారు చేయడం చూద్దాం. ఇప్పుడు ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసి అందుట్లో ఆవాలు వేసానండి. ఈ ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుదాం. ఉప్మా అయితే చాలా బాగుంటుందండి. ఉప్మా తినడానికి పేసి పెట్టేవాళ్ళు ఇలా చేసి పెడితే రోజు ఇదే కావాలి అంటారు గనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావలసినవి ఆవాలు చిటపట్లాడాక మినపప్పు, పచ్చెనపప్పు, వేరుశనక్కాయ గింజలు ఇవి ఫ్రై చేద్దాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి ఇవి. దీనికోసమైతే నేను మీడియం సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టానండి. అల్లం తరుగు చూడండి ఫ్రెండ్స్, ఇవి ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. అవి ఫ్రై అవ్వాక ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. తర్వాత పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత అల్లం తరుగు, ఇవి ఫ్రై చేద్దాం. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేసి ఫ్రై చేద్దాం. ఇవి కూడా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇలా గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అయితే పోసానండి నేను. గోధుమ గోధుమ రవ్వ కాబట్టి ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ పోసానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. నేను వాటర్ పోసిన గ్లాస్తో ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి. ఆయిల్ కలపాల్సిన అవసరం లేదండి రవ్వలో అయితే. ఇప్పుడు మీరు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకుని రవ్వ అయితే అందుట్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇదైతే, ఐలో పెట్టకూడదు. రవ్వ అంతా మగ్గాలి కనుక. గోధుమ రవ్వ అండి, అంత సన్నంగా ఏముండదు, ఇది మీడియంగా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం బాగా దగ్గర పడ్డాక దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని దానిపై కొత్తిమీర వేసి ఇలా కలుపుతుంటే చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఇలా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ కోసం మీ పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి.